Pushpa two cinema release అయినప్పుడు బెనిఫిట్ షోలకి అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కి రావడం జరిగింది. సో అల్లు అర్జున్ వచ్చినప్పుడు అక్కడ చాలామంది అభిమానులు అయితే అల్లు అర్జున్ చూడడానికి కూడా రావడం జరిగింది. సో అందులో కూడా రేవతి అనే ఫ్యామిలీ మెంబర్స్ కూడా అక్కడికి వచ్చారు. సో ఆ తొక్కిసలాట్లో చాలామంది వచ్చినప్పుడు కాళ్ళ మధ్యలో రేవతి మాత్రం కింద పడిపోవడం జరిగింది. తనతో పాటు తన కొడుకు కూడా పడిపోవడం జరిగింది. సో తన కొడుకు మాత్రం ఇప్పటికీ ఆసుపత్రిలోనే విషమంగా ఉన్నాడు. అదేవిధంగా రేవతి మాత్రం అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. సో చాలామంది కూడా ఈ ఇష్యూ జరిగిన తర్వాత అల్లు అర్జున్ కానీ పుష్ప టూ మూవీ టీం వాళ్ళు కానీ ఎందుకు రియాక్ట్ అవ్వలేదని చాలామంది కూడా ప్రశ్నల వర్షం కురిపించారు. సో దానికి ధీటుగా నిన్న మాత్రం అల్లు అర్జున్ ట్విట్టర్ వేదికగా ఒక వీడియోని కూడా రిలీజ్ చేయడం జరిగింది. అయితే అసలు ఈ విషయం జరిగిందనే విషయం కూడా మాకు తెలియదు, ఇలాంటి దుర్ఘటన జరుగుతుందని కూడా మేము అనుకోలేదు. అంటే సినిమా రంగంలో మేము ఇప్పటి వరకు నటిస్తున్న అన్ని సినిమాలు కూడా ఏదైనా పెద్ద సినిమా రిలీజ్ అయిందంటే ఖచ్చితంగా మెయిన్ థియేటర్కి వెళ్ళి అక్కడ సినిమా చూడడం ఆనవాయితీగా వస్తుంది. సో అందులో భాగంగానే మేము కూడా సంధ్యా థియేటర్కి వెళ్ళి సినిమా చూడడం జరిగింది. అయితే మేము సినిమా చూసి వెళ్ళిపోయిన తర్వాత తర్వాతి రోజు మాత్రం మాకు ఈ విషయం తెలిసింది. తెలిసినప్పుడు మాత్రం మేమందరం కూడా డిసప్పాయింట్ అయ్యాం. అదేవిధంగా చాలా బాధాకరంగా కూడా మేము ఆశ్చర్యపోయామనే విధంగా కూడా అల్లు అర్జున్ చెప్పడం జరుగుతుంది. అయితే మేమందరం కూడా సంవత్సరాల పాటు కష్టపడేది ఎందుకు, మీరందరూ కూడా సినిమా థియేటర్కి వచ్చి సరదాగా సినిమా చూసి వెళ్ళిపోవడానికి, కానీ ఇలాంటి దుర్ఘటన జరుగుతుందని ఎప్పుడు కూడా అనుకోలేదనే విధంగా ఆయన మాత్రం విచారం వ్యక్తం చేశాడు. అదేవిధంగా రేవతి మృతికి కూడా ఆయన మాత్రం సంతాపం కూడా తెలియజేశాడు. అదేవిధంగా తన కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు కూడా ప్రకటించారు. అదేవిధంగా ఆసుపత్రిలో ఎవరైతే చికిత్స పొందుతున్నారో ఇప్పటి వరకు చికిత్సకైన ఖర్చు, ఇక మీదట అయ్యే ఖర్చు కూడా నేనే భరిస్తాను, ఫ్యూచర్ ఫ్యూచర్లో కూడా వాళ్ళ కుటుంబానికి నేనే అండగా ఉంటాను, సపోర్ట్ని ఇస్తాననే విధంగా కూడా అల్లు అర్జున్ ఒక వీడియోని అయితే రిలీజ్ చేశాడు. సో మరి ఈ వీడియో చూసిన తర్వాత కొంతమంది కూడా ఇప్పటికీ నెగిటివిటీగా కొంతమంది విమర్శిస్తున్నారు, ఇంకొంతమంది అభినందిస్తున్నారు కూడా. సో మరి ఈ ఇష్యూకి మీరేమనుకుంటున్నారు, అల్లు అర్జున్ స్పందించిన తీరుకు మీరేమనుకుంటున్నారు కూడా కామెంట్ చేయండి.